అందరికీ నా నమస్సులండి. అందరూ ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో శ్రీ ప్రభా ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటిసారిగా నా వీడియో చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు ప్రతిరోజు మీకు వచ్చేస్తాయండి. అలాగే వీడియోని ఎక్కడ ఆపకుండా, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. గత రెండు రోజుల నుంచి వీడియో అనేది పెడుతున్నా కదా, ప్రియాంక శారీస్ జూడి ఎదురుగా, అలాగే విజేత కాంప్లెక్స్ ఎదురుగానే ఉంటుందండి. రీజనబుల్ రేట్స్ తోటి అనేక వెరైటీ మోడల్స్ తోటి కన్నుల పండుగ చేసుకుంటున్నాం కదండి. అన్నీ కూడాను క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. అలాగే ఒక చీరను మించి ఇంకొక చీర ఉంటుందన్నమాట. కలర్స్ కానీ, డిజైన్స్ కానీ, క్లాత్ కానీ ఎంతో క్వాలిటీగా మన్నికగా ఉంటుంది, నాణ్యతగా ఉంటుంది అండి. త్వరగా త్వరగా విచ్చేసేయండి. ఇది అంటే ట్వంటీ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అలా పెట్టుకుంటున్నానండి. ఫోన్లో వీడియో అనేది అప్లోడ్ అవ్వట్లేదండి. అందుకోసం చెప్పేసి ఒక్కసారిగా శారీస్ అన్నీ కూడాను పెడితే మళ్ళా మనకి బోర్ కొట్టేస్తుంది. అందుకని ట్వంటీ మినిట్స్ ట్వంటీ మినిట్స్ చొప్పున నేను వీడియో అనేది వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నానండి. ఎందుకంటే గ్యాలరీలోకి వీడియో అనేది కూడా సేవ్ కావట్లేదండి. అందుకోసమని ఇలా అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇక మరలా ఇంకా మరిన్ని వెరైటీసు, డిజైన్స్, మోడల్స్, అలాగే శారీస్ అన్నీ ఇంకా హై రేట్స్లో చూసేద్దాము. ఈ రోజుల్లో మనం కట్టుకున్న చీరను బట్టి కూడా బట్టల షాప్లోకి వెళ్తే వెంటనే మనల్ని బట్టి, మన మనం కట్టుకున్న శారీ లుక్ను బట్టి వాళ్ళు వెంటనే శారీస్ అనేవి మన ముందు పెట్టేస్తారండి. ఏ సెలెక్ట్ చేసుకోండి అని చెప్పేసి. అలాగా బట్టలకను సొమ్ములకి అలా ముందు క్వాలిటీ అనేది మనల్ని ముందు అలా గమనిస్తారు, గుర్తిస్తారు కదా. ఇప్పుడున్న జనరేషన్ అలా ఉన్నది కదండి. ముందు ఒంటి మీద ఉన్న గుడ్డలకి, అలాగే మె మెడలో ఉన్న సొమ్ములకి, నగలకే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది కదా. అలానే ఇక్కడ మాత్రం ఈ షాపులో సేమ్ అలాగనే ఇప్పుడు మనం వాడుకునే చీరలను బట్టి క్వాలిటీ కూడా మన్నికగా అలా ఉన్నాయండి. డిజైన్స్ కూడా లైట్ కలర్స్ తోటి, లైట్ వెయిట్ తోటి చాలా వెరైటీస్ అండి, చాలా మోడల్స్. పైపెచ్చి వాళ్ళు వెంకటగిరి నేటివ్ ప్లేసు, వాళ్ళ చేతులతోటి వాళ్ళు నేసే వృత్తి కాబట్టి అలా ఉన్నది కాబట్టి ఇక మనకి ఎన్నో ఆయన ఎంతో చక్కగా స్వామి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, వివరిస్తున్నారు. ఆ చీరల్లో ఉన్న గొప్పతనం అలాంటిది కదండి. చీర కట్టుకుంటేనే ఆ అందం వేరు, ఆ కళ వేరు, ఆ ఆనందం వేరు కదండి. వీడియోలోకి వెళ్ళిపోదాం మరి.
ఇవన్నీ ఇవేనండి.
ఓకే, చూసారా ఎన్ని మోడల్సో, ఎన్ని వెరైటీసో, ఈ కలర్స్లో ఎంత బాగున్నాయో.
మనం వెతుక్కుంటామండి బయటికి వెళ్తే షాప్స్లో ఎక్కడ బాగుందో మన సెలెక్ట్, కానీ ప్రతి చీర మనం కట్టుకోవాలనిపిస్తుందండి.
ఈ ఐటెం చూడండి,
<laughs> అలా ఉన్నాయి ఇక్కడ శారీస్ మాత్రం నాకు.
ఇది చూడండి, బనారస్ చందేరి.
ఆహా!
ఇదంతా బ్రోకెట్, అంటే ఇదంతా వీవింగ్ అండి, జెరీ వీవింగ్, కాఫర్ వస్తుంది.
ఓకే.
కాఫర్ విత్ మీనా బుట్ట.
ఓ
శారీ మొత్తం ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్.
అబ్బా! ఎంత రే రేటు చూసారా ఎంత తక్కువగా ఉందో.
శారీ కాస్ట్ ఓన్లీ పదిహేను వందలు.
మనకి చూడటానికి దాదాపు మూడు వేల రూపాయల శారీలా ఉంది, సగానికి సగంలా ఉన్నదండి.
బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్రోకెట్ జరీ వీవింగ్ వస్తుంది, గ్రాండ్గా కాపర్ కలర్ వస్తుంది, చాలా బాగుంటుంది.
ఎంత అదిగోండి. ఓకే. ఓకే. బాగుంది చక్కగా.
అట్లానే బ్లూలోనే ఇది ఒకటి డిజైన్ అండి.
అవును.
అన్నీ వాషబుల్లేనండి, ఏది డ్రై వాష్ ఏం అవసరం లేదు.
ఓకే. వాషబుల్ అటండి. <laughs> ప్రత్యేకంగా అవును, ప్రత్యేకంగా మన శ్రమ పడాల్సిన అవసరం లేదు.
ప్రతిదీ మీరు షాంపూ వాష్ పెట్టి వాష్ చేసుకోవచ్చు. ఇప్పుడు డ్రై వాష్కి వెళ్తే sari cost sixty rupees seventy rupees, పదిసార్లు కడితే ఆరు వందలు అయింది.
పైపెచ్చు సరిగ్గా చేస్త శారీ కూడా.
మీరు జాగ్రత్తగా షాంపూ వాష్ చేసుకుంటే ఏ చీర కలర్ పోదు, ఫినిషింగ్ తగ్గదు.
అవునండి. చూసారా డిజైన్స్ కూడా అమోఘం అనమాట, అద్భుతం.
ఇదండి కలర్స్, ఇదండి ఇది ఒక డిజైన్, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఓన్లీ.
ఆహా! అసలుకి మూడు వేల రూపాయల చీరలాగా ఉన్నాయండి. లుక్ మాత్రం గ్రాండ్ లుక్ ఇస్తున్నాయి అన్నమాట. చూసారా కొంగు కూడా బాగా గ్రాండ్ లుక్ ఇస్తుంది. ఎంత క్లాస్గా ఉన్నాయో డిష్ తోటి.
ఇది వచ్చింది,
ఆహా!
ఇది సెల్ఫ్ అండి, ఇది కాంట్రాస్ట్ రాదు, సెల్ఫ్ డిజైన్,
ఆహా! ఓహో! <laughs> ఎంత చక్కగా ఉన్నాయో చూసారా.
రిచ్గా ఉంటుంది, క్లాస్ డిగ్నిఫైడ్గా ఉంటుంది.
అవును అవును, రిచ్గా ఉన్నదండి. అంచు కూడా ఎంత బాగుందో, మంచిగా సెలెక్ట్. కట్టుకుంటే అందమే అందమేనండి.
ఇది చూడండి,
అబ్బా! అవును.
పదిహేను వందలు అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది వస్తుంది.
ఆహా! బ్లౌజ్ కూడా చూసారా ఎంత బాగుంటుందో మనం వేసుకుంటే, స్టిచ్చింగ్ చేసుకొని చక్కగా క్లాస్.
వీటిల్లో చాలా number of designs, number of colours ఉంటాయండి.
అవునండి. అవును. ఇదిగోండి లైట్ ఎల్లో.
చూసారా, ఇలా
అబ్బా!
ఇది మ్యాంగో డిజైన్.
ఆహా! సూపర్ అండి.
ఇట్లానే ఇది వచ్చేటప్పటికి కాఫరు జరీ అట్లా వస్తుంది కదా, ఇది ఓన్లీ సిల్వర్ థ్రెడ్ అండి.
సిల్వర్ థ్రెడ్ అటండి.
చందేరీలోనే సిల్వర్ థ్రెడ్, అంటే జరీ సాఫ్ట్గానే ఉంది, ఇది ఇంకా సాఫ్ట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది.
ఓకే. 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 అబ్బా!
ఎటు తిప్పండి, దీంట్లో కలర్స్ వస్తాయండి.
అవును. ఓకే. సూపర్. చూసారా అంచు కానీ ఫ్లవర్స్ కానీ ఎంత స్మూత్గా, కొంగు కానీ ఎంత అందంగా ఉందో.
ఒకదాన్ని మించి ఒకటి, ఒకదాన్ని మించి ఒకటి, కళ్ళు చిత్రకన్ను పడిపోతుందండి. సారీస్ అంటే మనకి ఎంతో ఇష్టం ఆయా.
చూడండి కలర్స్, కలర్స్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి.
ఇదిగోండి కలర్స్. ఓకే ఓకే, గ్రీన్, ఇది గ్రే, రేర్ కలర్స్.
గ్రే అంతా రేర్ కలర్స్ అండి ఇవి కాంబినేషన్స్ అన్నీ.
అవునండి, అవును అవును. చూసారు అసలుకి మనం మరీ డార్క్ కలర్స్ కాకుండా ఈ కలర్స్ కట్టుకుంటే ఎంత అందమోనండి. ఇప్పుడు అందరూ లైట్ కలర్సే కదా యూజ్ చేస్తుంది, మనం అంతా కట్టుకు కట్టుకుంటుంది.
అలానే అండి
పైపెచ్చు రేట్లు కూడా చూసారండి, అంతా పన్నెండు వందలు, పదమూడు వందలు, పదిహేను వందలు, వెయ్యి రూపాయల్లోనే.
ఇది చూడండి, Linen cotton butterfly
Okay, linen cotton.
sari మీద వచ్చి బటర్ఫ్లై వాలినట్టు ఉంటుందండి కట్టుకుంటే.
ఆహా, వాలినట్లుగానే ఉన్నదండి మీరు అన్నట్లు స్వామి. ఎంత అద్భుతం.
పన్నెండు వందల రూపాయలు.
పన్నెండు వందలు, ఓన్లీ పన్నెండు వందలే. చిన్న అంచిచ్చాడు, ఎంత సింపుల్గా ఉందో.
Contrast blouse.
ఆహా, బ్లౌజ్ కూడా చూసారు ఎంత లుక్ ఉందో, లుక్ వచ్చేసింది చక్కగా.
అట్లానే ఈ మధ్యకాలంలో మనం పిచ్చుకల్ని ఎక్కడా చూడట్లేదండి, చూసారా మీరు?
<laughs> లేదండి, మా మా ఇంటి ముందుకు వస్తాయండి
మేమైతే చూడట్లేదు.
మా ఇంటి ముందు బియ్యం వేస్తున్నామండి రేషన్ బియ్యం.
పిచ్చుకలు, పావురాళ్ళు, అన్నీ వస్తాయి
ఆ చిలకలు పావురాళ్ళు.
మేమైతే చీరలో వేసి చూపిస్తున్నాము.
చీరల మీద చూసి. సూపర్ అండి. చూసారా పిచ్చుకలు అందం, చక్కగా వాలినట్టే ఉన్నాయి చీర మీద.
దీంట్లోనే కలర్స్ అంటే బ్యాక్గ్రౌండ్ వచ్చేటప్పటికి క్రీమే వస్తుందండి.
ఓకే, బ్యాక్గ్రౌండ్ వచ్చేసి క్రీమ్ కలరే వస్తుందటండి. మొత్తం కూడా మన కలర్స్, చిలకల కలర్లు.
చిలకలు కాదండి, పిచ్చుకల కలర్స్. మీరు ఒకటే కలర్ చూసింటారు పిచ్చుకనే, మేమైతే శారీలో కలర్స్ చూపిస్తాం.
మర్చిపోయా.
నేను అదే అనుకుంటున్నాను స్వామి, పిచ్చుకలో కలర్ చూపిస్తున్నా అనుకుంటున్నా.
అవునండి, అవును. అవును, నేను అవును
మీరైతే ఒకటే కలర్ చూస్తారు బయట, మేమైతే కలర్స్ చూపిస్తాం. పిచ్చుకలు ఇన్ని కలర్స్ ఉంటాయని
అవును అవునండి, సూపర్.
నేను ఒకటే కలర్ చూస్తాను, బాగుంది.
చూసారా పిచ్చుకలు ఎన్ని కలర్స్.
చూసారా? అవునండి, అవును. గ్రీన్లో ఉన్నాయి, పింక్లో ఉన్నాయి, గ్రే కలర్లో ఉన్నాయి, అన్ని కలర్స్లో ఉన్నాయి, బ్లూలో ఉన్నాయి.
ఇట్లా కలర్స్ వస్తాయండి.
ఓకే, సూపర్గా ఉన్నాయండి పిచ్చుకలు అన్నీ. చీర మొత్తం కూడా వాలిపోయి ఉన్నాయి, ఎంత అందంగా ఉన్నాయో.
బటర్ఫ్లై కూడా కలర్స్ ఉన్నాయండి. అన్నీ చూపించాలంటే టైం సరిపోదు మనకి.
బటర్ఫ్లై. ఓకే, ఓకేనండి. సాధ్యం వరకు మాకు లెంగ్త్ పెరుగుతుందిలేండి వీడియో కూడా.
అట్లానే ఇదొక డిజైన్ అండి.
జంతువులు
జంతువులు అడవిల్లో చూస్తాం, మనం చీరల్లో చూపిస్తున్నాం.
<laughs>
ఒకప్పుడు పిల్లలకి బొమ్మల్లో ఇదమ్మా ఇది జింక, ఇది పులి, ఇది నెమలి అనేవాళ్ళు.
అవును, అవునండి,
ఇప్పుడు చీరల మీద చూపిస్తున్నాం మనం.
అవును. చాలా బాగుంది క్లాస్.
ఇదండి కలర్స్.
కలర్
జింకలో కనుక కలుస్తుంది స్వామి.
అన్నీ అన్నీ అండి, టోటల్ ప్రతిదీ కలర్ వేస్తారు.
ఉన్నాయి. అదే అదే
రెండు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు కలర్స్ అండి జింకలో.
అది కలర్. ఓకే, గ్రే కలర్ చూసారా ఎంత అందంగా ఉన్నాయో.
తర్వాత అలానే మన దగ్గర స్పెషల్గా
సూపరే సూపర్ అండి. ముందు క్లాత్ ఉన్నాయి, నైపుణ్యం నాణ్యత బాగుందండి, క్వాలిటీ మెయింటైన్ ప్లస్ ఏమో
కుప్పడాలు కూడా ఉంటాయండి. కుప్పడాలు కుప్పడాలు అంటే మనకి ఇక్కడేనండి దగ్గర, చీరాల దగ్గర జాండ్రపేట వేవర్స్ మన చుట్టాలే ఉంటారు, వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చి ఇస్తాం.
ఇప్పుడు ఓకే ఓకే. అసలుకి ఆహా ఆహా Okay okay.
ఇది ఏమంటారంటే కాంట్రాస్ట్ పట్టు కాటన్. అంటే దీని గురించి మీకు ఎవరు ఎక్స్ప్లెయిన్ చేసి ఉండరు, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా చూడండి.
లేదండి.
నేను ఎందుకంటే పుట్టుకతోనే మేము నేత నేసినాం కాబట్టి దీని గురించి మనకు అవగాహన ఉంటుంది.
మీరు అవునులే. ఓకే.
పడుగు వచ్చేటప్పటికి కాటన్ అండి, కాటన్ థ్రెడ్ ప్యాక్ అంటారు.
ఆహా! ఆహా!
ఇది అడ్డపోగు, ఇది నిలువు పోగు.
ఓకే.
అడ్డపోగు వచ్చేటప్పటికి పట్టు అండి, నిలువు పోగు వచ్చేటప్పటికి కాటన్.
ఆహా! ఓకే.
దీన్ని కాటన్ బై పట్టు అంటారు.
వాళ్ళకి ఓన్లీ వాళ్ళకి మాత్రమే తెలుసండి, మన ఎవ్వరికీ తెలీదు. కానీ చక్కగా వివరిస్తున్నారు.
ఇది బై హ్యాండ్లూమ్ అండి. ఇదే పవర్ లూమ్లో కానీ తయారైపోతే రోజుకు ఐదు చీరలు అవుతాయి.
ఆ! ఆహా!
హ్యాండ్లూమ్లో వచ్చేటప్పటికి త్రీ డేస్ టూ డేస్ నేసే వాళ్ళు అయితే వన్ డేలో కూడా నేస్తారు.
ఒక చీర
అదే.
ఒక్క చీర
చెప్పండి.
హ్మ్.
ఒక్క చీర నేసే వాళ్ళు అయితే వన్ డేలో కూడా నేస్తారు.
ఆ! ఆ!
వర్క్ మార్నింగ్ నుంచి ఇంక అదే పని, అది ఒకరితో కాదు, భార్య భర్త ఇద్దరు కలిసి చేసుకుంటేనే ఈ వర్క్.
అదేలే. అవునులెండి.
సింగిల్గా అయితే కుదరదు.
కుదరదు.
హ్యాండ్లూమ్ అంటే సింగిల్గా ఎవరు చేయలేరు.
ఓకే.
మిషన్ మేడ్ అయితే మనం ఒకసారి థ్రెడ్ ఎక్కించిన తర్వాత దానిపైన అదే చేసుకుంటూ పోతుంది.
ఆ! ఆ! అవునండి.
అదైతే రోజుకి ఐదు చీరలు, అందుకని ఇది కాస్ట్, అది కాస్ట్ తక్కువ.
ఆ! ఓకే. ఓహ్! ఆ! అంతే కదా!
ఇది ఫినిషింగ్ బాగుంటుంది, అది Without finishing.
హ్మ్. Okay. చూసారా ఎంత చక్కగా వివరించారో.
దీన్ని ఏమంటారంటే రుద్రాక్ష బుట్ట అంటారు.
ఆహా!
రుద్రాక్షలో మనం విడిగా చూస్తూ ఉంటాం,
హ్మ్. అవునులెండి స్వామి. కానీ ఎంత లుక్కొచ్చేసిందోనండి.
చీరంతా రుద్రాక్షలు వస్తాయి.
ఎంత అందం వచ్చేసిందో. ఇంత దీని వెనకాల బ్యాక్‌గ్రౌండ్ ఇంతుంది కాబట్టి ఇంత అందంగా ఉన్నది.
దీంట్లో కూడా కలర్స్ కాంబినేషన్స్ బాగుంటాయండి.
<chuckles> ఓకే.
ఐదున్నర మీటర్ చీరండి, అర మీటర్ పళ్ళు, eighty centimetres blouse contrast.
ఆహా! ఓ ఓ Okay. అందమంతా దీంట్లోనే ఉన్నది.
చీరంతా ఇట్లా వస్తుంది.
అవునండి. సూపరే సూపరండి.
ఇదండి శారీ.
అవును. కట్టుకుంటే ఇంకా అందమండి.
దీంట్లోనే ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ వస్తుంది. మీకు కావాలంటే కలర్స్ తెప్పిస్తాం.
ఓకే. ఓకే.
ఇదండి ఈ రుద్రాక్ష బుటాలో లక్స్ గ్రీన్కి పర్పుల్ కలర్.
ఆహా! అవును. ఓకే. ఓకే.
ఇప్పుడు మీకు ఇంతకుముందు చెప్పాను కండి కాటన్ బై పట్టు.
హ్మ్. హుహు. ఆ!
ఇది పట్టు బై పట్టు అండి. ఈ క్లాత్కి ఆ క్లాత్కి చాలా డిఫరెంట్ ఉంది.
ఓకే.
ఇది చూసారా, క్లాత్ అలా దాని మీద నెయ్యి వేసినట్టు తేనె తేనె వేస్తే అట్లా జారిపోద్ది, అలా జారిపోద్దండి ఈ క్లాత్ పట్టు శారీ.
ఓకే. ఆహా! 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 ఆహా!
ఇదండి ఇది పడుగు పట్టు,
ఆహా! ఓకే. ఓకే.
పేక పట్టు అంటే నిలువు అడ్డము రెండు పట్టు పోగులే, అందుకని ఇది కొంచెం కాస్ట్ ఉంటుందండి.
ఓకే. ఓకే. అసలకి మాకు తెలియని విషయాలు ఎన్నో ఉన్నాయండి మీ దగ్గర. <laughs>
ఇదండి ఇది పైతానీ బార్డర్, కమలం ఫ్లవర్స్ అవుటింగ్, మీనా వర్క్ అంటారు దీన్ని.
అన్నీ ఓకే. ఓకే. ఓకే.
శారీ అంతా ఇట్లానే వస్తుంది.
అసలు కం సూపరే సూపరండి అందం.
కలనేత అంటే నిలువు పోగు అడ్డం పోగు రెండు కలిపితే దాన్ని కలనేత అంటారు.
ఆ! ఆ! ఓకే.
ఓకే.
పడుగు పేక రెండు కలర్ వేరు వేరుగా అయితే దాన్ని కల్నేత అంటారు.
ఆహా!
ఇప్పుడు ఇది పడుగు వచ్చేటప్పటికి పింక్ అండి, ప్యాక్ అంటారు.
ఆహా!
ప్యాక్ అంటే అడ్డం అంటే క్రీము, ఈ రెండు కలిపితే కలనేత, దాన్ని కలనేత అంటారు.
ఓకే. అంటారు.
ఇది పట్టు బై పట్టు, ఇది పన్నెండు వేల రూపాయలండి.
ఆహా! అబ్బా! అంతే.
అట్లానే చూడండి, దీంట్లోనే కుప్పడంలో కుట్టు తీస్తారు.
<chuckles> హుహు. పిండి కొద్ది రొట్టె అంటారు చూడండి.
ఇది పట్టు బై పట్టు అండి.
ఆహా!
ఇది పడుగు పేక రెండు పట్టేనండి, హ్యాండ్లూమ్ పక్కా చేతినేత.
ఆహా! ఓకే.
ఇది కూడా అంతేనండి, పన్నెండు వేల రూపాయలకి ఇచ్చేస్తాం.
అబ్బా!
ఇదండి ప్యూర్ పట్టు.
అవునులెండి. చూస్
దీంట్లో పాలిస్టర్ మిక్స్ అయితే ఏడు వేలు ఎనిమిది వేలు అయిపోద్ది.
అదేలెండి.
పట్టు బై పట్టు అయ్యేటప్పటికి కాస్ట్ పెరుగుతుంది.
కాస్ట్ అవునుగా, పట్టు కదా అండి. చూసారా?
ఇదండి ఇట్లానే పట్టు పై పట్టులోనే శారీ అంతా బ్రోకింగ్, అంటే శారీ అంతా డిజైన్ వస్తుంది.
హ్మ్. ఓన్‌గా. ఆహా! ఓకే. ఆహా!
ఇదండి
ఓకే. ఓకే. ఓకే.
చీర అంతా ఇట్లా ఆల్ ఓవర్ వస్తుందండి.
ఓకే.
ఇది బై పట్టు బై పట్టు, ఇది కూడా పన్నెండు వేలకి ఇచ్చేస్తాం.
ఓకే. ఓకే. ఓకే.
ఇట్లానే రుద్రాక్ష బుట్టాలో మీకు ఇంతకుముందు మా స్వామి లేదు, ఇది ఒక డిజైన్ ఉంది కాంట్రాస్ట్లో All over.
ఆహా! ఆహా! Okay.
ఇట్లా కలర్స్ చాలా ఉంటాయండి మన దగ్గర.
ఆహా!
మీరు ఏమన్నా చెప్పినా మేము కలర్ కాంబినేషన్ చేపిస్తాం.
చేపిస్తారు. ఓకే. ఓకే. సూపర్‌గా ఉన్నాయి. అసలు కలర్స్ గానీ, క్వాలిటీ గానీ, శారీస్ గురించి వివరణ గానీ ఎక్సలెంట్‌గా ఉన్నదండి. ఎందుకంటే వాళ్ళు ఓన్‌గా తయారు చేసిన వాళ్ళు, వాళ్ళు పూర్వీకులు, వాళ్ళ నేటివ్ ప్లేసు వెంకటగిరి కాబట్టి అక్కడి నుంచి వాళ్ళకి ఫస్ట్ నుంచి తెలుసు కాబట్టి ఎంత చక్కగానో.
ఇది ఒక ఐటమ్ మీకు చూపించడం మర్చిపోయానండి.
ఆహా!
మష్రూమ్ సిల్క్స్ అని ఇప్పుడు ఎక్కువ బాగా ట్రెండింగ్లో ఉంది.
ఆహా! ఆహా!
ఇది జాందాని కాంట్రా సెల్ఫ్ బార్డర్లోనే కాంట్రాస్ట్ మీనా వస్తుంది.
హుహు. ఓకే. ఓకే.
దీంట్లో కలర్స్ డిజైన్స్ చాలా బాగుంటుంది.
హుహు.
క్లాత్ పార్టీ వేర్ ఐటమ్ అండి ఇది.
ఓకే. ఓకే.
నాలుగు వేల ఐదు వందలు. ఇది పట్టుకో స్వామి.
హుహు.
క్లాత్ క్రేప్ ఫీలింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది పార్టీ.
ఓకే. ఓకే. ఓకే.
శారీ సైకిల్
అదిగోండి, అదేం పళ్ళిచ్చారు.
శారీ అంతా అలా వస్తుందండి.
ఓకే. ఓకే.
ఇది న్యూ ఐటమ్, వేరే వాళ్ళ ఆర్డర్ అయితే చూపించలేదు.
ఆహా!
ఇంకొకసారి మీకు ఐడియా ఉంటుందిగా.
ఓకే. ఓకే.
ఒకసారి చూడండి, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
ఇదేం బ్లౌజ్ ప్లెయిన్. ఓకే. ఓకే అండి.
ఇదండి ఇట్లా కలర్స్ వస్తాయి, లైట్ కలర్స్ వస్తాయి, డార్క్ కలర్స్ వస్తాయి.
ఓకే. ఇదో కలర్.
ఇదేమో బుటీ ఆల్ ఓవర్ అండి.
ఆహా!
ఇది మీనా వస్తుంది, పెద్ద Flower వస్తుంది.
Okay. Okay.
వీటిలో కలర్స్ వస్తాయి,
ఓకే. ఓకే.
చాలా డిజైన్స్ ఉంటాయండి. ఇట్లా క్లాత్ చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది.
ఓకే. ఆహా!
చాలా స్మూత్గాను చాలా డెలికేట్గా ఉందండి, బాగుంది.
ఇదండి.
క్లాస్ లుక్ అనమాట.
దీంట్లో మధ్యలో జూట్ మిక్స్ అయిద్దండి, జూట్ లైన్ అంటారు దీన్ని.
ఆహా!
ఇది జూట్ లైన్.
ఓకే ఓకే. ఇదిగోండి సన్నగా ఉంది చూసారా,
అలానే పెద్ద ఫ్లవర్ కూడా ఒకటి వస్తుంది చూడండి,
ఇది సన్నగా ఉంది జూట్ అంట మిక్స్ అందంగా.
ఇది చూడండి. అది చిన్న ఫ్లవర్, ఇది పెద్ద ఫ్లవర్ లీఫ్.
Okay okay.
Sari అంతా దీంట్లో కలర్స్ వస్తాయండి.
అబ్బా సూపర్గా ఉంది అంచు కానీ అది కానీ.
ఇట్లా ఇది చూపించు శారీ అంతా అలా పార్టీ వేర్ బాగుంటుందండి.
ఓకే ఓకే.
ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది ఇదేనండి మార్కెట్.
ఓ ఆహా! ఓకే ఓకే. ఇప్పుడు ట్రెండ్ నడిచేది ఇదేనంటండి.
ఓకే,
లీవ్స్ కూడా ఎంతెంత పెద్ద పెద్దవి గోల్డ్ తోటి. శారీ కూడా ఎంత చక్కగా ఉందో చూసారా కలర్స్ తోటి.
ఇది చూడండి, వైట్ అండ్ బ్లాక్
ఆహా! Okay okay. అసలుకి కళ్ళు చెదిరిపోతున్నాయండి,
డోలో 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 క్రేప్ అంటారు దీన్ని.
ఒకదాన్ని మించింది ఒకటి. ఆహా!
దీంట్లో వైట్, ఓన్లీ వైట్ వస్తుందండి.
Okay okay.
Blouse colour change అయింది,
ఆహా! అదిగోండి బ్లౌజ్ వచ్చేసి.
బ్లాక్ వచ్చింది.
ఓకే
ఇట్లానే కలర్స్ వస్తాయి.
ఓకే. అది ఓకే ఓకే.
దీనికి పింక్ వస్తుంది,
కనిపిస్తుంది.
దీనికి బ్లూ వస్తుంది.
ఓకే చూసారా డిజైన్ బాగుంది.
కొన్ని మరిన్ని వెరైటీస్తో మళ్ళా నెక్స్ట్ వీక్ కలుద్దామండి. ఓకే, thank you అండి.
చూసారు కదండి, అసలుకి ఆల్ మోడల్స్ అనమాట, ఆల్ వెరైటీస్ ఉన్నాయి అసలుకి. ఎంత కళ్ళు చెదిరిపోయేలా ఉన్నాయన్నమాట.
అండ్ మ్యాచింగ్ కూడా దొరుకుతుందండి మన షాప్ పక్కన కౌంటర్ ఉంది.
ఆహా!
ఇక్కడ శారీ కొన్న వాళ్ళకి పక్కనే బ్లౌజు, మ్యాచింగ్, ఫాల్స్, పెట్టేకోట్స్ అన్నీ ఉంటాయండి.
ఆహా! ఓ ఆ! ఓకే ఓకే. అన్నీ అవైలబుల్గానే ఉన్నాయటండి. చూసాం కదా అన్ని రేట్స్ కూడా ఎంత చక్కగా రీజనబుల్ రేట్స్. వెయ్యి తౌ వెయ్యి పన్నెండు వందలు పదిహేను వందలు మూడు వేల రూపాయల చీర వచ్చే గ్రాండ్ లుక్ వస్తుందండి ప్రతి శారీస్ కూడాను. చూసాం కదా కన్నుల పండుగగా అయిపోయిందనమాట ఇవాళ చీరల సమ్మేళనం అనమాట అండి. మనం చీరలు అంటే మన ఆడవాళ్ళందరికీ ఎంతో ఇష్టం అనమాట. నాకు మాత్రం ఎంతో సంతోషం, కడుపు నిండిపోయిందండి చూస్తుంటేనే. ఎంత ఆనందం వేసిందో. ఆ స్వామి మాటల్లో ఎన్నో తెలుసుకున్నాం అనమాట చీరల గురించి, వెరైటీ వెరైటీస్ గురించి చూసాం కదా.
డిస్ప్లే
ఓకే ఓకే
ఏది కొత్తది అయితే అది న్యూ ఐటము మనకి డిస్ప్లేలో వేసి చూపిస్తాం.
ఓకే ఓకేనండి.
అట్లనే మ్యాచింగ్ చూపించండి.
ఆహా.
అసలు ఈ శారీస్ కలర్సేనండి, రేర్ కలర్స్ అన్నమాట. ప్రియాంక శారీస్లో రేర్ కలర్స్ ప్లస్ ఏమో నాణ్యత మన్నిక ఎక్కువగా ఉంటుందండి. క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఓన్గా ప్రత్యేకంగా వాళ్ళు పూర్వీకుల నుంచి నేసిన వాళ్ళు కాబట్టి, వాళ్ళ స్వహస్తాలతోటి వాళ్ళకి అన్నీ తెలిసిన కాబట్టి చీరలో నేత ఎక్కడ ఏంటనేది, అంచులు అనేది మొత్తం కూడా వాళ్ళ ఆర్డర్తో చేపించుకొని వాళ్ళు స్వహస్తాలతో చేస్తున్నారు కాబట్టి ప్రతి దాని గురించి ఎంత చక్కగా వివరించారు, ఎక్స్ప్లెయిన్ చేశారో మనం చూసాం కదండి. ఇదిగోండి ఇవన్నీ కూడాను. ఇదిగోండి ఇందా చూపించారు కదా, డాల్కి కట్టారండి. మ్యాచింగ్ కూడా ఉన్నాయండి మొత్తం కూడాను. లుంగీలు అన్నీ రీజనబుల్ రేట్సేనండి మొత్తం కూడాను. ఆశ్చర్యచకితురాలను అయిపోయాను, ఆశ్చర్యపోయాను అనుకోండి. అసలు కలర్స్ నాకు చాలా జన్ బాగా నచ్చినాయి అనమాట. మనం హెవీగా కాకుండా, డార్క్ కలర్స్ కాకుండా, మామూలుగా కొంచెం ఎత్తు తక్కువ ఉన్న వాళ్ళైనా సరే, హైటు పర్సనాలిటీ ఉన్న వాళ్ళైనా సరే కట్టుకోవటానికి ఎంత చక్కగా ఉన్నాయండి శారీస్ మొత్తం కూడా. కలర్స్ కూడా ఎంత రీజనబుల్గా ఉన్నాయి, ఎంత బాగున్నాయి రేట్స్ కూడా. Super super. ఇక్కడ అన్నీ కూడాను జాకెట్ ముక్కలండి, టానుల్లో ఉన్నాయి, అలాగే విడిగా ఉన్నాయి అన్నమాట. పాల్సు, అలాగే జాకెట్ ముక్కలు కట్ల కట్టలతోటి, అలాగే పాల్సు లోపల లంగాలు కూడానండి రీజనబుల్ రేట్స్ తోటి చక్కగా ఉన్నాయన్నమాట. ఇగోండి టానుల్లో జాకెట్ ముక్కలు, మనం ఏ కలర్ కావాలంటే ఆ కలరు. అలాగే లుంగీలు, మరి టవల్స్ అంటే ఇవన్నీ కూడా ఈ లోపల మ్యాచింగ్ సెంటర్ అనమాట అండి. మన శారీస్ తీసుకోగానే ప్రక్కనేనమాట అండి. మ్యాచింగ్ పాలు తీసుకుంటాము, అలాగే బ్లౌజ్ తీసుకుంటాము, లేదంటే లైనింగ్ క్లాత్ తీసుకుంటాం కదా. ఇప్పుడు చీరల్లోనే వస్తున్నాయి కదా బ్లౌజులు, లైనింగ్ క్లాత్ తీసుకుంటాం కదా, ఇలా అనమాట. ప్రక్కనే మనకి వెసులుబాటు ఉన్నదనమాట. ఇక్కడే సెలెక్ట్ చేసుకుని తీసుకోవచ్చండి. ఆ చీర తగ్గట్టు లంగానను, అలాగే పాలు, అలాగే లైనింగ్ క్లాత్ సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. చూసారా అన్ని వెరైటీస్ ఉన్నాయండి ప్రియాంక శారీస్ అనమాట. జూడి ఎదురుగానే, అలాగే ఆపోజిట్ విజేత కాంప్లెక్స్ ఎదురుగానేనమాట అండి. అన్ని డిజైన్స్ తోటి ఎన్ని రకాల మోడల్స్, ఆ స్వామి కూడా ఎంత చక్కగా వివరించారో. పట్టు గురించి మనకి సరిగా అవగాహన ఉండదు కదండి మన ఆడవాళ్ళకి కొంతమందికి. ఇక ఎన్ని ఎంత చక్కగా క్లియర్గా మనకి ఎంత వివరించారో చూశారు కదా. చీరలో ఉన్న గొప్పతనాన్ని, అలాగే పట్టులో ఉన్న గొప్పతనాన్ని ఎంత విడమర్చి చెప్పారో వివరంగా మనకి. ఇవన్నీ ప్రక్కనే ఉంటాయండి. టానుల్లో జాకెట్ ముక్కలు, విడిగా జాకెట్ ముక్కలు, పాల్సు, లోపల లంగాలు, టవల్స్, లుంగీలు మొత్తం కూడా ఈ విధంగా అవైలబుల్గా ఉన్నదన్నమాట. ప్రియాంక శారీస్కు త్వరగా విజిట్ చేయండి. సంక్రాంతి వస్తుంది కదా, ఇలాంటి కలర్స్ మాత్రం దొరకవండి, రేర్ కలర్స్ అన్నమాట. రేట్లు కూడా రీజనబుల్గా ఉన్నాయి. చూసారు కదండి. ఇక ఈ రోజుటి వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మరలా రేపటి వీడియోలోనే కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.